చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా తండ్రి, సాయంకాల సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని చదువుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం కూడా ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అండి, పొద్దున్న ఒక సాంగ్ చెప్పాను కదా మీకు. మొదటి సాంగ్ ఏంటంటే అద్భుతం. రెండో పాట ఏంటంటే దేవుని చిత్తం. పాట పేరే దేవుని చిత్తం. ఆల్బమ్ టైటిల్ కూడా ఏంటంటే దేవుని చిత్తం. దేవుని చిత్తం. దీని మీనింగ్ ఏంటంటే పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? రెండు లక్షలు పెట్టి మీటింగ్ పెట్టించాలంటారా? దానికి బైబిల్లో చెప్పిన దానికి ఏం సంబంధం లేదు. ఏముందో ఒక్కసారి నేను మీకు రెఫరెన్స్లు చెప్తాను, తర్వాత పాట రూపంలో వేస్తాను, తర్వాత విందురు. కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం చూడండి ఒకసారి అందరూ. ఇది ఆల్బమ్కి టైటిల్ సాంగ్ అండి. ఇది ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. తీయగలిగిన వాళ్ళందరూ తీయండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, మనుషులారా పురుషులారా ఎందుకు
పురుషులారా పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి.
మీరు మీ భార్యలను ప్రేమించుడి.
అటువలే
ఐదు ఇరవై ఏడు చూడు,
ఐదు ఇరవై ఏడు ఆ, ఇరవై ఏడు
పదిహేడు పదిహేడు చూడు, నేను చెప్తానండి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు అవివేకులు కాక
ఆ, కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుడి.
కొత్త నిబంధనలో దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక పౌలు గారు రాస్తూ, ప్రభు యొక్క చిత్తమేదో గ్రహించుకొనుడి.
ఐదో గ్రహించుకొనుడి.
ప్రభు యొక్క చిత్తమేదో గ్రహించుకొనుడి. అసలు దేవుడి ఇష్టం ఏంటి, దేవుడి యొక్క కోరిక ఏంటో తెలుసుకుంటేనే కానీ మనం పరలోకానికి వెళ్ళలేమని చెప్పడం జరుగుతుంది. మనం ఈ పాట ద్వారా దేవుని చిత్తం ఏంటో మీకు మొత్తం అంతా పాట రూపంలో సుమారు ఇది పది నిమిషాలు వచ్చిందండి పాట. చిన్న విషయం కాదు కదండి దేవుని చిత్తం అంటే, అవునా? అదే యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో కూడా మనమందరం పరలోకం వెళ్ళాలి, వెళ్ళిపోవాలి అనేది, రావాలి అనేది దేవుని యొక్క చిత్తం. గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో కూడా మనమందరం కూడా పరలోకం వెళ్ళాలి అనేది దేవుని యొక్క చిత్తము లేదా దేవుని యొక్క ఇష్టము. పల్లవిలో పెట్టిన రెఫరెన్స్ ఎక్కడదంటే చూసుకోండి అందరూ. ఒకటో యోహాను పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం చూడండి అందరూ, పదిహేడో వచనం చూడండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం. దీన్ని పాట యొక్క పల్లవిగా పెట్టడం
లోకమును నాశయాలు నశించుచున్నది కానీ
లోకము లోకమును
చూడండి, ఒకటవ యోహాను పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం. ఈ పాటకండి చరణాలన్నీ వచ్చేసి చాలా రోజులు అవుతుంది కానీ పల్లవి రావట్లా.
పాటకు ప్రాణం పల్లవి. పల్లవి కరెక్ట్గా లేకపోతే పాట రక్తి కట్టదు. అప్పుడు కష్టపడితే కష్టపడితే కానీ అక్కడ దొరికింది ఒక రిఫరెన్స్ ఏంటంటే ఒకటో యోహాను పత్రిక రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ఏమన్నా చూడండి, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. అది పాట యొక్క పల్లవిగా పెట్టడం జరిగింది. దేవుని యొక్క చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అంటే ఎక్కడ ఉంటాడు? మరణించిన తర్వాత పరలోకం కూడా ఉంటాడు. మరి ఆ చిన్న మొక్క పల్లవి సరిపోద్ది అంటే సరిపోదు. దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరం నిలుచును అంటే పాటకు ఒక లైన్ సరి పల్లవి అంటే కనీసం రెండు లైన్లు ఉండాలి.
నిరంతరం అంటే ఇప్పుడు
అది మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇంకా మిగిలిన ఏం రెఫరెన్స్లు తీయొద్దండి, ఈ రెండు తీయండి సరిపోతాయి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త యేసుక్రీస్తు భూమి మీద బతుకుండగా చెప్పిన మాట. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యంలో
నా తండ్రి
ప్రవేశం
ప్రవేశించును. ఈ మాట నేను సుమారు ఒక పద్దెనిమిది సంవత్సరాల క్రితం చదివానండి. సుమారు ఇది పద్దెనిమిది సంవత్సరాలకు ముందే చదివాను ఈ మాటని మత్తయి సువార్త చదివినప్పుడు. కానీ దానికి నాకు ఆన్సర్ ఈ రోజుకి తెలియలే. ఈ పాట రాసిన తర్వాతే దానికి మీనింగ్ అర్థమైంది. ఏమన్నాడు?
ప్రభువా
తండ్రి చిత్తము జరిగించువాడే పరలోక రాజ్యం. నువ్వు పరలోకం వెళ్ళాలి అంటే దేవుని యొక్క చిత్తం ఏదో ఉందో దాన్ని నెరవేర్చాలి.
నెరవేర్చాలి
అది నెరవేరిస్తేనే నువ్వు పరలోకం.
పరలోకం
ఆల్రెడీ మీకు ముందు వారం నేను చెప్పాను దేవుని యొక్క ఇష్టం ఏంటి చెప్పాను కదా, నువ్వు గుర్తుంది కదా మీకు. మొదటి ఇష్టం ఏం చెప్పాను? మనం రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని దేవుడు ఇచ్చేయించినాడు.
అనుభవ జ్ఞానం కోరుకుంటాం.
ఇదొక కోరిక, ఇదొక ఇష్టం. దేవుని ఇష్టాన్ని జరిగిస్తేనే పరలోకం. దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలిచే ఉంటాడు.
నిరంతరము
దేవుని చిత్తమును జరిగించేవాడే పరలోకానికి వస్తాడు. మొదటి ఇష్టం ఏంటంటే మనుషులందరూ బాప్తిసం తీసుకుని వాక్యంలో అందరికి కూడా మంచి అనుభవం అనేది సంపాదించుకోవాలని దేవుని ఇష్టం. రెండో ఇష్టం ఏంటది? ఒకటో ఒకటో యోహాను పత్రిక రెండో అధ్యాయం, ఒకటో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఉంటుందండి అది, మనుషులందరూ రక్షణ పొందని. ఒకటో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో మనము పరిశుద్ధులు ఒకటయే అనగా జాగ్రత్తగా ఒకటో ఒకటో తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం అండి, జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని యొక్క చిత్తం.
దూరంగా ఉండాలి. దేవుని చిత్తం
మనం పరిశుద్ధులుగా బతకాలి అంటే ఆ పరిశుద్ధులు మనం ఎప్పుడు అవుతామంటే జారత్వానికి ఎప్పుడైతే మనం దూరంగా ఉంటామో అప్పుడు పరిశుద్ధులుగా మనం.
జాగ్రత్త
జారత్వం గురించి మన నాగలక్ష్మి చెంప మీద పెట్టి టాపా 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 కొట్టినట్టు చెప్పింది పాఠం గుర్తుందా? మొన్న ఆదివారం లాగి లెంపకాయ కొడితే ఎలా ఉంటుందో అలా చెప్పిందండి పాఠం. సౌండ్లో జనాలు కూర్చున్న వాళ్ళకి జారత్వం గురించి చాలా బాగా చెప్పడం అనేది జరిగింది. మొదటి ఇష్టం ఏంటి? బాప్తిసం తీసుకోవాలి, వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి. రెండో ఇష్టం ఏంటి?
మనం పరిశుద్ధులుగా బతకాలి. తీసుకున్న తర్వాత పరిశుద్ధులుగా బతకాలి, జాగ్రత్త దూరంగా ఉండాలి. ఆ రెండు కలిపి ఒక చరణంలో పెట్టాను. రెండో చరణంలో ఏం పెట్టానంటే ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దె పద్దెనిమిదో వచనంలో మనం ప్రతి విషయంలో యేసుక్రీస్తు ప్రభు వారి పేరు మీదుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఎప్పుడైనా చూసుకోండి, తండ్రి మంచి వాతావరణం ఇచ్చినందుకు నీకు thanks వెళ్దది. క్రీస్తు నామమున నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, నీ క్రీస్తు నామం నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అనేది చరణం రెండో చరణంలో మొదటిది పెట్టాను. తర్వాత ఏం పెట్టానంటే అజ్ఞానం అజ్ఞానముగా మనం యుక్త ప్రవర్తన గలవారమై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట. అది ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది. చరణం మూడు, ఇది మొన్న మీకు రెఫరెన్స్ చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. రాసి ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో చరణం మూడులో ఉన్న సగం భాగం పెట్టానండి. చూడండి, తీయండి అందరు కొంచెం.
మీలో ప్రతివాడును
మీలో ప్రతివారుడును
దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును
కాక ఇక్కడ ఇక్కడి నుంచి మనకు కావాల్సిందండి, మనలో లేదా మీలో ప్రతివాడును
పరిశుద్ధత యందును
కదా పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడు కొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
ఘనత దేవుని చిత్తము.
మన ఘటాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇది ఎరిగి ఉండటమే దేవుని యొక్క చిత్తం. మనం మీకు పాఠం చెప్పినట్టు ఈ రెఫరెన్స్ పూర్తిగా రాలేదు, ఇప్పుడు క్లియర్ అయిపోయింది మీకు. మన ఘటాన్ని ఎలా కాపాడుకోవాలంటే పాతాళానికి పోకుండా ఎలా కాపాడుకోవాలి, భూమి మీద ఏం ప్రమాదం జరగకుండా ఎలా కాపాడుకోవాలి, పరిశుద్ధత ఎందును ఘనత ఎందును మన తమ తమ ఘటములు ఎట్లు కాపాడు కొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ ఎరిగారా ఎరగలేదా? మన ఘటాన్ని ఎలా కాపాడు మనం అందరం ఎరిగాం, క్రీస్తుని నమ్ముకుంటేనే స్వర్గానికి వెళ్తామని. ఇంకా ముందుకు వెళ్తే కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో దేవుని చిత్తమును పూర్ణముగా గ్రహించి మనఃపూర్వకముగా దానిని చేయాలంటండి. దేవుని చిత్తాన్ని పూర్ణంగా తెలుసుకోవాలి, తెలిసిపోయింది, మనఃపూర్వకంగా జరిగించాలండి, ఇష్టపూర్వకంగా ఈ ఐదు మనం నెరవేర్చాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో ఉన్నప్పుడు పలికిన మాట ఏంటంటే, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించంటే ఆయన ఏమన్నాడు, మన తొలగించమని అంటూనే చివరిలో ఏమన్నాడంటే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఏడో వచనంలో ఉంటుందండి, అయినా తండ్రి నా ఇష్టము కాదు కానీ నీ చిత్తమే నీ చిత్తమే సిద్ధించునుగాక అని ఉంటుందండి అక్కడ. నీ చిత్తమే సిద్ధించునుగాక.
సిద్ధించును.
ఆ మాట కూడా మీకు చివరిలో మూడో పల్లవిలో పెట్టడం జరిగింది. ఇప్పుడు వరకు నేను మాటలు చెప్పాను, ఈ మాటలన్నీ మీకు పాటలా వస్తాయి. ఒకసారి అందరూ వినండి. మొట్టమొదటి పాట పది నిమిషాల పైన వచ్చిందండి ఈ పాట. టైటిల్ సాంగ్ వేసిన తర్వాత మన రాజేష్ పాఠాన్ని చెప్తాడు. ఓకేనండి. ఇప్పుడు చెప్పండి. దేవుని చిత్తమును జరిగించువాడే నిరంతరము నిలుచును, దేవుని చిత్తాన్ని జరిగించిన వాడే పరలోక రాజ్యములో ప్రవేశించును. దేవుని చిత్తం ఇప్పుడు నేను చెప్పినట్లు ఎక్కడ కూడా మీటింగ్ పెట్టించమని ఉందండి? ఏముందండి?
జాగ్రత్త.
నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఒక లక్ష రెండు లక్షలతో మీటింగ్ పెట్టమని చెప్తున్నారండి ఈరోజు. ఇంత దారుణం అంటే అంత దారుణం అండి. వాడి దగ్గర ఉన్న డబ్బులు అప్పు చెప్పు చేసి చేస్తాడు, తర్వాత అయిపోయింది. అసలు చెప్పే మాటలకు కానీ వాక్యంలో ఉన్నదానికి ఏమైనా సంబంధం ఉందండి? ఏముంది? మొదటిది ఏముంది? నువ్వు బాప్తిసం తీసుకో, వాక్యాన్ని నేర్చుకో. తర్వాత ఏం చెప్పారు? బాప్తిసం తీసుకో, వాక్యాన్ని నేర్చుకో, పరిశుద్ధంగా జీవించు, జారత్వానికి దూరంగా ఉండు.
దూరంగా
తర్వాత ఏం చెప్పారు? ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు నామంలో చెల్లించు.
నమ్మకం తండ్రికి
మంచి ప్రవర్తన కలిగి ఎవరైనా అజ్ఞానంగా మాట్లాడుతుంటే చాలా జాగ్రత్తగా నోరు మూయించు.
వాళ్ళు
పరిశుద్ధత ఎందును ఘనత ఎందును మన మన ఘటాన్ని ఎలా కాపాడుకోవాలి, పాపంలో పడిపోకుండా అది ఎరిగి ఉండండి. ఇదే దేవుని యొక్క చిత్తం. దేవుని చిత్తాన్ని పూర్ణంగా గ్రహించి మనఃపూర్వకంగా జరిగించి మనం పరలోకానికి చేరాలి. యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, తండ్రి నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించును గాక. సారాంశం ఏంటంటే, దేవుని చిత్తాన్ని జరిగిస్తేనే నీకు పరలోకం. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
నిలుచును.
అర్థమైంది కదండి? దేవుని చిత్తం అంటే పాట రూపంలో వేస్తాను, ఒకసారి అందరూ వినండి.
వినుట వినుట వలన కలుగుట లేదు చెవులకు తృప్తి, తృప్తి లేని చెవులను దేవుని ఉపదేశముతో తృప్తి పరచవలెను. వినుట వల దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. మనమందరము రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారమై ఉండుటయే దేవుని చిత్తము. మనమందరము రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారమై ఉండుటయే దేవుని చిత్తము. మనము పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మనము పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును.
దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచు. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. మనము ప్రతి విషయమునందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు నామములో చెల్లించుటయే దేవుని చిత్తము. మనము ప్రతి విషయమునందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు నామములో చెల్లించుటయే దేవుని చిత్తము. మనము యుక్త ప్రవర్తన గలవారమై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖులో నోరు మూయుటే దేవుని చిత్తము. మనము యుక్త ప్రవర్తన గలవారమై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుడా, నోరు మూయుటే దేవుని చిత్తము. దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. దేవుని చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. పరిశుద్ధతయందును ఘనతయందును మనమనగా ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. పరిశుద్ధత ఎందును ఘనత ఎందును మనమనగటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. దేవుని చిత్తమును గ్రహించి మనపూర్వకముగా జరిగించుచుండవలెను. మన ఇష్టము కాదు, దేవుని చిత్తమే సిద్ధించునుగాక. దేవుని చిత్తమును గ్రహించి మనపూర్వకముగా జరిగించుచుండవలెను. మన ఇష్టము కాదు, దేవుని చిత్తమే సిద్ధించునుగాక.
ఏమండి, విన్నారు కదా పాట, బాగా నేర్చుకోండి. మీలో ఎవరైనా పరలోకం వెళ్తారా? చరస్థిరాస్తులు నమ్మి దేవునికి ఇచ్చారా? దానికి ఇప్పుడు చెప్పి పాడిన పాటకు కానీ వేసిన రెఫరెన్స్లు కానీ సంబంధం ఉందండి?
ఎటువంటి పొంతన లేదు.
లేదండి. దేవుని చిత్తాన్ని జరిగించేవాడే పర్లో.
పరలోకం
మనం స్వర్గానికి వెళ్ళాలి అంటే ఇవి నెరవేర్చాలి అంతే.
దేవుని చిత్తం జరగాలి.
ఎలా నెరవేరుస్తారో ఎవరికి వాళ్ళు చూసుకోవటమే. బాప్తీసం తీసుకోవటం, మనం బాగా దేవుని తెలుసుకున్న తర్వాత బాప్తీసం తీసుకున్న తర్వాత వాక్యాన్ని నేర్చుకోవటం అంటే ఆదివారం ఆదివారం చర్చకు వచ్చి మేమే నేర్పించేస్తాం. రెండోది ఏంటి, ఇది తెలియని క్రైస్తవులు చాలామంది ఉన్నారండి. నా చిత్తాన్ని జరిగిస్తేనే నువ్వు స్వర్గానికి వస్తావు అన్నాడు ఆయన. చిత్తం అంటే ఏంటని ఎవరిని అడిగినా ఏమో అంటున్నారండి, అయిపోయింది. అందుకనే ఇది నాకు సుమారు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఉన్న డౌటు. దేవుని చిత్తాన్ని జరిగిస్తే పరలోకానికి వెళ్తామని యేసుక్రీస్తు మత్తయి సువార్తలు చదివేశా.
దేవుని చిత్తం అంటే ఏంటి?
ఏం చిత్తం అంటే ఏంటి? ఎక్కడ ఎతికినా కనపడుతున్నా. దానికోసం కొత్త నిబంధన అప్పట్లో చాలాసార్లు చదివా, వల్ల అవలా. ఈ రోజుకి దాన్ని మీకు పాట రూపంలో మీ ముందు తీసుకుని మంచిగా మ్యూజిక్తో వచ్చిందండి పాట, బాగా వినండి.
బాగుంది.
పది నిమిషాలు వచ్చింది పాట. రెండోది ఏంటి, బాప్తీసం తీసుకున్న తర్వాత వాక్యాన్ని నేర్చుకున్న తర్వాత పరిశుద్ధంగా బ్రతకాలి, పరిశుద్ధులు అగుటమే. తర్వాత
మూర్ఖులలో
ఎప్పటికప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, మూర్ఖుల నోరు ముయ్యాలి. తర్వాత ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతలు తెలుసు. అజ్ఞానంగా మాట్లాడి మూర్ఖుల నోరు ముయ్యాల. తర్వాత ఏంటండి? పరిశుద్ధముగా పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తమ తమ ఘటములు. అసలు మనం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో పాపం నుంచి ఎరిగి ఉండటమే దేవునికి కష్టం అంటారు, సుఖం అంటారండి?
ఎరిగి ఉండటం. ఆలోచన చేసి పాటిస్తే సుఖమే.
కష్టమేం కాదండి, చాలా ఈజీ అండి. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడు ఫస్ట్ నేను చదివించాను. దేవుడి ఇష్టమే, దేవుడి చిత్తం ఏంటంటే మనం అందరం అంట తన దగ్గరికి రావటమే ఆయనకి ఇష్టం అంట. ఒక ముక్కలో చెప్పాలంటే రావాలి అంటే మనం ఏమేం చేయాలనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మీకు దేవుని చిత్తాన్ని పూర్ణంగా గ్రహించి మనఃపూర్వకంగా చిత్తాన్ని పూర్ణముగా ఎరిగి మనఃపూర్వకంగా జరిగించి మనం అక్కడికి వెళ్ళాలి.
జరిగింది.
యేసుక్రీస్తు చెప్పిన మాట కూడా కలిపేసారు చివరికి, మళ్ళీ ఎవరు దీంట్లో ఏలు పెట్టకుండా.
నీ చిత్తమే
ఏంటంటే నీ చిత్తమే సిద్ధించును గాక, అంటే ఈ చిత్తమే జరగాలని మేమందరం కోరుకుంటున్నామని పాట రూపంలో చివరి కలపడం అనేది జరిగింది.
సిద్ధించును కాక ఆయన
పాట బాగా నేర్చుకుంది. పొద్దున్న పాట కూడా హరిబాబు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నాడు. హరిబాబు సామాన్యంగా కాంప్లిమెంట్ ఇవ్వడం అసలు ఇవ్వడం, అది ఎంత ఎంత టోళ్ళైనా అవనివ్వండి, అసలు ఇవ్వడం అంతే, నచ్చితేనే చెప్తాడు. పొద్దున్న పాట ఫస్ట్ పాట ఏంటండి అది?
అద్భుతం.
అద్భుతం అద్భుతం. అనుమానంగా మిగిలిపోయిన సమాజంలో కానీ అద్భుతం, చాలా బాగుందని చెప్పాడు వెళ్ళేటప్పుడు. ఇది రెండో పాట అండి. మూడో పాట గురించి మనం ఒకటో ఒకటి డిసెంబర్ వరకు నేర్చుకుని మన మధ్యలో ఉన్న రాజేష్ వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినండి. తర్వాత మానవ సహజ లక్షణం మూడోది నేను చెప్పి ముగించేసుకుని వెళ్ళిపోతాం. తొమ్మిదిలోపే వెళ్ళిపోతాం. రాజేష్ వచ్చి రెండో పాఠం చెప్తాడు. అందరూ శ్రద్ధగా వినండి. పరలోకం వెళ్ళాలంటే ఇదండి. ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో అమ్మాలి, ఏదో అమ్మాలని జనాలు ఏది చెప్పినా మీరు నమ్మద్దు. డబ్బుకి దేవుడి పనికి అసలు సంబంధం లేదు. నేను పై వచ్చే వారం చెప్తా దాని గురించి. ఓకేనండి రాజేష్.
పెట్టిన బాక్స్లో.